Welcome back to WOW MOM. నేను మీ విజయమోహన్, మీ అందరి ముందుకు వచ్చేసాను వీకెండ్ మస్తీతోటి. మరి ఇక్కడ చూస్తున్నారు కదా, మా ఫ్రెండ్స్తో కలిసి నేను చాలా రోజుల తర్వాత, రోజులు ఏంటండి ఆల్మోస్ట్ వన్ ఇయర్ దాటిపోయింది. మేము ఇదివరకు ఎప్పుడు రెగ్యులర్గా వన్ మంత్కి ఒకసారి బయటకు వెళ్ళి ఎంజాయ్ చేసేవాళ్ళము. బట్ ఇప్పుడు అందరం ఎవరు బిజీలో వాళ్ళు ఉండి కలవడం కుదరట్లేదు. అందుకని ఎట్ లాస్ట్ మా శ్రీదేవి ఫైనల్గా లాక్ వచ్చేసింది అనమాట బయటికి.
ఓకేనా?
లిఫ్ట్ ఎక్కడ ఉందో చూడు. హలో సత్యమ్మ గారు, చాలా రోజులైంది మీరు వచ్చి, ఎలా ఉన్నారు?
హాయ్, చాలా బాగున్నాము. ఇప్పుడు ఎంజాయ్ చేయడానికి వచ్చాము ఏవిఎం mall.
బాగున్నారా? ఏ ఎక్కడికి వచ్చారు చెప్పండి.
హాయ్ అండి.
మా శ్రీదేవి వల్ల మనం బయలుదేరాం కదా, లేకపోతే పాపం బయలుదేరేవాళ్ళం కాదు.
ఆ, ఏదో చాలా ఇయర్స్ అయింది రావాలనిపించింది. Friends అడిగినా అలా వచ్చేసినాం శరత్ సిటీ mall.
వచ్చేసాం. ఏ చూడు ఎంత స్లిమ్గా కనిపిస్తుందో శ్రీదేవి
ఆ ఊకో, ఈ మధ్య మళ్ళీ స్టార్ట్ అయినా లావే.
కదా. యోగాకి వెళ్తున్నావా?
ఆన్లైన్ యోగా నేను
అవునా, నేను కూడా జాయిన్ అవ్వాలి బాబు.
ఆన్లైన్ బెటరే నాకు. ఈ బండెక్కి ఆటో ఎక్కి దిగ బెటర్ నాకు. అది ఉంది.
అది బాగుంది చూడు. మా వీడియోస్ రెగ్యులర్గా చూసే వాళ్ళందరికీ తెలుసండి, మేము ఎనిమిది మంది ఫ్రెండ్స్ చాలా క్లోజ్గా ఉంటాము. సో మరి అందరి పనుల వల్ల ముగ్గురము అయితే మెట్రో ఎక్కి వచ్చేసాము. ఇద్దరు ఆన్ the వేలో ఉన్నారు అండ్ ఇద్దరు యూఎస్లో ఉన్నారు అండ్ ఒకళ్ళకి కుదరలేదనమాట. సో why not అందరం కలిసి, కుదరట్లేదు కాబట్టి అందరం ఉన్న వాళ్ళం కలిసి వెళ్ళిపోదాము అని చెప్పేసి బయలుదేరిపోయాము.
మేమే మీరు పిచ్చోళ్ళు బయలుదేరినా వస్తున్నా.
ఇక్కడ వాళ్ళ కోసమే వెయిటింగ్ అనమాట. సో ఇంతకీ ఎక్కడికి వచ్చామో చెప్పలేదు కదా. ఈజ్ మరి గచ్చిబౌలిలో ఉన్న శరత్ సిటీ mall అండి. అదేనండి మన మహేష్ బాబు పెట్టిన mall కి అయితే వచ్చేసాము. సో ఇక్కడ చూస్తే కుప్పలు కుప్పలు బట్టల షాపులు అండి. నాకు బట్టల షాపులు చూస్తుంటే అయితే పిచ్చిలేస్తుంది అసలు. బట్టలు అయితే ఎక్కడ చూసినా కుప్పలే అండి. అవే ప్యాటర్న్స్ అవే టైప్ ఉంటున్నాయి. సో ఇక్కడ కూడా సరే మా పిల్లలకి చూద్దామని ఓవర్ సైజ్డ్ టీ షర్ట్స్ చూశాను. వాళ్ళు అవే వేస్తారు కాబట్టి, బట్ వాళ్ళైతే వద్దని చెప్పేశారు. ఇంకా అందుకని నేను అసలు వాటి జోలికి వెళ్ళలేదు. జస్ట్ మా ఫ్రెండ్స్ అందరు చూస్తుంటే అలా చూసేసాను అనమాట.
రేడియో.
ఏ డ్రెస్ చూస్తా చూడు. ఎల్లో బాగుంటుంది, ఎలివేట్ అవుతుంది. సత్యమ్మకి ఏం కొందాం? జీన్స్ కొందామా?
సత్యమ్మ జీన్స్
జీన్స్ క్రాప్ టీ షర్ట్. ఏ సత్యమ్మ, నీకు జీన్స్ క్రాప్ టీ షర్ట్ కొందాం.
అలా థియేటర్ ఉండాలి కదా.
అదే కదా.
అలా కావాలంట సత్యమ్మకి.
సరే తీసేసుకుందాం, ఏముంది.
ఓకే సరే. ఇక్కడ మా సత్యమ్మని అయితే బాగా బనాయిస్తూ ఉంటామండి. ఎందుకంటే అది మా గ్రూప్లో అదే అందరికంటే పెద్దది, కానీ అందరికంటే చిన్నదలా కనిపిస్తూ ఉంటుంది. సో దాన్ని బాగా బనాయిస్తూ ఉంటాం అందరం కూడా. ఎక్కువగా నేనైతే ఇంకా సతాయిస్తూ ఉంటాను. అండ్ ఎస్, మా శ్రీదేవి అయితే ఇక్కడ వాళ్ళ మనవడి కోసము అప్పుడే shopping మొదలు పెట్టేసింది. ఇక్కడ ఇవన్నీ చూసేలోపు మా వనజ కిరణ్ కూడా వచ్చేసారనమాట. సో వెంటనే మరి మ్యాండేటరీ కదా, మేమందరం కలిసి ఫొటోస్ దిగేసాము. అండ్ కాసేపు అలాగా మొత్తం ఇంకా ఎవ్వరికి నచ్చినట్టు అలాగా ఒక్కొక్క వైపు ఒక్కొక్కళ్ళం వెళ్ళిపోతూ shopping చేసేసామన్నమాట. సో ఆడవాళ్ళని shopping దగ్గర అస్సలు ఆపలేమండి. చాలా మటుకి ఖర్చు పెట్టం, కానీ ఖర్చు పెట్టినట్టు కనిపిస్తాం అంతే. ఎందుకంటే అక్కడ ఒక్క దగ్గరే మేము బాగా ఇండిపెండెంట్గా బతికేస్తాం కాబట్టి shopping అనేది చాలా ఇష్టపడుతూ ఉంటారు ఆడవాళ్ళు. అవునా కాదా చెప్పండి? మరి మన వామం ప్రేక్షకుల్లో ఎంతమంది నాతోటి రిలేట్ అవుతారు? నిజమా కదా చెప్పేయండి. సో ఇక్కడైతే ఏది బాగుంది ఏది బాగుంది అని డిస్కషన్స్ చేసుకుంటూ ఉన్నామన్నమాట. సో వనజ ఒక టూ టీ షర్ట్స్ తీసుకుంది, నేను ఒక టూ తీసాను, అన్నీ తీసాము. బట్ అట్ లాస్ట్ మళ్ళీ అక్కడ లైన్ ఎక్కువైపోయిందని అక్కడే పడేసి వచ్చేసాము.
పది కొనుక్కుందాం.
ఎన్ని డ్రెస్సులు కొనుక్కోవాలి నీకు?
Four ninety nine, two ninety
వాళ్ళు చూడండి ఎట్లా ఎట్లా డ్రెస్సులు కొనడానికి వెళ్ళిపోతున్నారో.
Buy two get two hundred off.
Hello చూపి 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 ఇటు చూపి కిరణ్ చూపి
buy two
నేనా జర్నీలో వేసుకుంటా. ఇది బాగుందా అనే.
చేయండి అసలు. ఏ అదేం బాగుంది
buy one get one.
చూడు కిరణ్, కిరణ్ ఇగో ఇలా ఉందనుకో, ఇక్కడ నీకు ఇలా పొట్ట వచ్చినా కనపడదు.
ఇలా గోవే కిరణ్, కిరణ్ ఇట్రా. Buy one get one free అండి. ఇలా కొనా దీంట్లోకి రావే.
కానీ మనం మునిగిపో మనం మునిగిపోతాము మొత్తం. నేను చెప్పింది నిజమే కదండి. కొంచెం చబ్బీగా ఉన్న వాళ్ళకి పొట్ట దగ్గర ఫ్రిల్స్ ఉన్నాయనుకోండి కవర్ అయిపోతుంది. సో అదనమాట. సో ఇంకొక షాప్కి వెళ్తే వాడు బాగా తెలివిగా, అసలు ఆ షాపే బాగలేదనమాట, మాకు నచ్చనే లేదు. బట్ వాడు తెలివిగా మాత్రం ఎంట్రన్స్ ఒకటి పెట్టాడు, ఎగ్జిట్ మాత్రం ఖచ్చితంగా ఒకటే ఉంటుంది, మళ్ళీ రిటర్న్ రాకూడదు అని చెప్పాడు అనమాట. సో చచ్చినట్టు ఆ షాప్లోంచి అలా తిరుక్కుంటూ టైంపాస్ చేసుకుంటూ వెళ్ళిపోయాము. సో మా సత్యమ్మ ఒక బుట్ట అయితే వేసుకుని వచ్చిందండి కొనడానికి. సో ఇక్కడైతే అందరికీ నచ్చిన జ్యువెలరీ షాప్కి అయితే వచ్చేసాము. సో ఇమిటేషన్ జ్యువెలరీ అనమాట. సో అక్కడ అంతా వెరైటీ ఉంటాయనుకున్నాం, కానీ ఏం వెరైటీస్ లేవు. అండ్ చూస్తున్నారు కదా mall అంతా ఇలా ఈ విధంగా ఉంది. బట్ అర్ధ అని చెప్పేసి బ్యాగ్స్ షాప్కి వెళ్ళిపోతున్నారు మా వాళ్ళు చూడడానికి.
బ్యాగులు చూస్తుందంట సత్యమ్మ.
సో మే మాకు ఇంకా కాళ్ళు నొప్పి వచ్చి మేము అక్కడ చక్కగా సోఫాలో సెటిల్ అయిపోయాము, నేను కిరణ్.
ఈ చైన్ చెప్పి
అండ్ ఎస్, నిజంగా చెప్తున్నా అండి, మాల్స్కి వెళ్ళడం అంత బుద్ధి తక్కువ పని ఇంకేది లేదు అనిపించింది నాకు.
టాప్స్ బాగున్నాయి, బాగున్నాయి.
ఎందుకంటే ఎక్కడ చూసినా అదే వెరైటీస్, అవే షాప్స్, అవే బ్రాండ్స్, ఎవ్రీథింగ్ అదే అదే రిపీట్ అవుతూ ఉండిందనమాట. నాకైతే అస్సలు నచ్చలేదు. నేను మాల్స్కి వెళ్ళడం ఈ మధ్య కాలంలో చాలా చాలా బంద్ చేసేసాను అనమాట. ఏదైనా పర్టికులర్గా ఒక యూనిక్ ఎగ్జిబిషన్స్ ఏమైనా అలాంటివి ఉంటే కనుక చూడబుద్ధి అవుతుంది తప్పితే మిగిలిన ఎలాంటి ప్లేస్కి వెళ్ళబుద్ధి కాదు. అండ్ ఎస్, ఇక్కడైతే నాకు నచ్చిన హ్యాండీక్రాఫ్ట్స్ షాప్ అయితే కనిపించింది అనమాట. నేను ఎక్కువగా ప్రిఫర్ చేసేవి నేను చేసే పెయింటింగ్స్ కానీ స్కల్ప్చర్స్ కానీ ఇలాంటివి ఏమైనా ఉంటే కొంచెం యూనిక్గా ఉంటాయి, ఐడియాస్ అవి బాగుంటాయి, చూస్తూ ఉంటే నేను చేసేవి ఎలా ఉన్నాయి, ఎలా సేల్ అవుతున్నాయి అని చూస్తాను కాబట్టి అక్కడికి వెళ్తూ ఉంటానన్నమాట. ఇదైతే ఈ షాప్లో చాలా చాలా క్యూట్ వెరైటీస్ అగో చూస్తున్నారు కదా, హ్యాండ్ స్కల్ప్చర్స్ ఇలాంటివన్నీ నేను నేను కూడా చేసేవే అనమాట ఈ వర్క్స్. సో అవన్నీ అలా చూస్తూ ఉండిపోయాను. సో ఆ షాప్ అయితే కొంచెం నచ్చింది. అండ్ ఇంకొకటి ఉండింది అక్కడ, అది ఒకటి మొత్తం అంతా కంప్లీట్ హ్యాండీక్రాఫ్ట్స్ షాప్ అనమాట, the Bombay store అని. అది కూడా చాలా బాగుంది, బట్ అక్కడ వీడియో తీయనివ్వలేదు.
అమ్మ తీస్తూనే
దా తీద్దాం.
ఎయిట్ రావే, ఇటు రావే, ఎయిట్ తీవే ఒకటి రావే.
ఉంది కదా అది. ఏ ఇది వెళ్దాం దా.
అదే అదే దానిలోకి వెళ్దామనే వచ్చా. సో ఇక ఇక్కడైతే కోటి దిల్సుఖ్ నగర్లో ఉండే మాలే ఇక్కడ తీసుకొచ్చి పెట్టారండి, చిన్న చిన్న షాప్స్ లాగా. సో దానికే ఎగబడి చూస్తున్నారు. బట్ అక్కడ వచ్చేసి పిచ్చి కాస్ట్లీ ఉన్నాయన్నమాట ప్రతిదీ కూడా, అసలు ఏది కూడా కొనేటైతే లేవు అనమాట, అట్లా ఉంది. సో మేమైతే ఇంకా అలా టైం పాస్ చేసేసాము. అండ్ కొంచెం సేపు తినేసి మళ్ళీ స్టార్ట్ చేసాము. బట్ ఇక్కడ వీళ్ళు ఏవో చెప్పులు అవి కొన్నారు అండ్ బెడ్షీట్ అవి తీసుకున్నాము. అండ్ ఈ లాస్ట్లో అయితే ఒక షాప్కి వచ్చేప్పటికైతే చినిగి చాట్ అయిపోయింది మాకు. అండ్ ఈ షాప్ చాలా పెద్దగా ఉంది, చాలా ఉన్నాయి వెరైటీస్, దొరకనివంటూ లేవు. బట్ కాస్ట్లీ మాత్రం పిచ్చి పిచ్చి కాస్ట్లీగా ఉన్నాయన్నమాట. సో నేను సజెస్ట్ చేసేదైతే ఏఎంబి మాలు, శరత్ మాలు, ఇంకేదో మాలు, ఆ మాలు ఈ మాలు అంటూ వెళ్ళి టైంపాస్ చేసుకునే బదులు హ్యాపీగా ఇంట్లో కూర్చోవడం మంచిది అనిపించింది అనమాట నాకైతే. అంత వరస్ట్ ఎక్స్పీరియన్స్ నాకైతే అస్సలు నచ్చలేదు. సో ఫ్రెండ్స్తో వెళ్తున్నాం కాబట్టి సర్లే అలాగా అందరూ కలిసి ఎంజాయ్ చేస్తాము, అందరం కలిసి కాసేపు తిరుగుతాము అనే ఒక హ్యాపీనెస్ తప్పితే ఇంకేదీ లేదనమాట. సో చాలా రోజుల తర్వాత వెళ్ళాం కదా అని చెప్పేసి అలా తిరిగేసాము. అండ్ ఎస్, ఇదండి మన మినీ వ్లాగ్ అనమాట ఈరోజు మన వావ్ మామ్ ఛానల్ది. సో ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you, keep supporting. Masala డబ్బానా?
ఇవా అవే ఉండాలా?
ఏ బాగున్నాయి కదా చిన్నది,
నా దగ్గర ఇత్తడి కూడా ఉంది.
చూపి చూపి అది చిన్నది.
ఇగో మసాలా డబ్బా.
వావ్ భలే ఉంది. ఆ చిన్నది బాగుంది కదా ఇంకా.
ఇవి కూడా అవే పసుపు కుంకుమ. కానీ క్యాప్ దేని దానికి ఉంది కాబట్టి లీక్ కాదు, బాగుంది.
వావ్ అదే అదే బాగుంది.
ఇది టూ థౌజండ్ త్రీ హండ్రెడ్.
బాగుంది కదా లెక్స్ ఫిఫ్టీన్ హండ్రెడ్.
అదే. ఏ ఇవి చూడు,
చెక్కవి miniature Miniature
one not five. Candle చేయడానికి బాగుంటుంది, మస్తు ఉంటుంది. ఇందులో క్యాండిల్స్ చేస్తే డిఫరెంట్ డిఫరెంట్.
ఈ పిల్లలు వేస్తారు స్పూన్స్. అమ్మ ఇవి కూడా తక్కువలో నూట యాభై. ఈ శిల్పం తక్కువ ఉన్నాయి.
అదే.